Nizamabad నగరంలోని కోటగల్లి ప్రాంతంలో ఓంకార్ యూత్ వారు గత ఆరు సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈసారి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అమ్మవారి రూపం వచ్చేసి శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి రూపం విగ్రహాన్ని తీసుకొచ్చారు. అంతేకాకుండా ఈసారి మహారాజా సింహాసనం పైన నిజామాబాద్ ప్రజలకు శాంతి స్వరూపమై అమ్మవారి దర్శనమిస్తారు. ఇందులో భాగంగా భవానీ మాల వేసినటువంటి స్వాములని కొన్ని వివరాలు తెలుసుకుంటాం. స్వామి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మాలేస్తున్నారు?
ఆరు స- నాలుగు సంవత్సరాలు అవుతుంది స్వామి.
నాలుగు సంవత్సరాల నుంచి మాలేస్తున్నారు. ఓకే, ఇప్పుడు అమ్మవారి రూపాన్ని మీరు కొలుస్తున్నారు కదా, ఇన్నోదులు అమ్మవారి కృపా కటాక్షాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి స్వామి, బాగున్నాయి.
అయితే మొదటి సంవత్సరానికి ఇప్పుడు ఆరో సంవత్సరానికి గల తేడా ఏంటి?
దినదిన అభివృద్ధి జరుగుతుంది. మొదటి సంవత్సరం ఒక్క స్వామితో ఆరంభమైంది. ఈ రోజు యాభై మంది దాకా అయిండ్రు స్వాములు.
ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి మీరు మాలేశారు, అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎలా ఉంది?
చాలా బాగుంది. అమ్మవారి వల్లనే నేను ఇంత పైకి వచ్చాను, ఇంత మంచిగా ఉన్నా. నేను నేను మాల వేసుకున్నప్పటి నుంచి ఒకటే సంకల్పంతో ఉన్నా. ఒక ఇల్లు కావాలనుకున్నాను, ఇల్లు కంప్లీట్ అయింది, ఇల్లు కట్టుకున్నాను, ఇంట్లో కూడా ఉన్నా, వన్ ఇయర్ కంప్లీట్ అయింది. అమ్మవారికి ఇక ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు నేను ఎన్- ఉన్నన్ని రోజులు మాల వేసుకుంటా, అమ్మవారికి సేవ చేసుకుంటా. అందరూ అందరం ఒక దగ్గర కుటుంబ సభ్యులుగా మారి అమ్మవారికి ఘనంగా పూజలు అనుకుని అమ్మవారు అనుగ్రహం పొందుతున్నారు.
సందర్భంగా తొమ్మిది రోజులు ఎవరైతే నిష్టగా పూజ చేసి అమ్మవారిని ఏం కోరుకున్న వ్యక్తులకు కొంగు బంగారమే నిలిచి అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు దక్కుతున్నాయని ఇక్కడ ఉన్న భవానీ మాల వేసినటువంటి స్వాములు చెప్తున్నారు. అలాగే ఒక్కసారి జై భవానీ.
ఓ జగదంబే మాతకి, బోల్ నవదుర్గా మాతకి, శ్రీ.